మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పరిధిలో వృద్ధాప్య పెన్షన్లు పొందుతున్నట్టు వృద్ధులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా ఓల్డేజ్ పెన్షన్లు పొందుతున్నటువంటి వృద్ధులు తప్పకుండా ఆయా రాష్ట్రాలు జారీ చేస్తున్నటువంటి సీనియర్ సిటిజన్ కార్డును తప్పకుండా తీసుకోండి. ఈ కార్డు వల్ల చాలా ఉపయోగాలు అనేవి ఉంటాయి. అయితే ఈ సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోవాలి అంటే ఎంత వయసు ఉండాలి, మరియు ఈ కార్డును ఎవరు జారీ చేస్తారు, ఎక్కడ జారీ చేస్తారు, ఈ కార్డు తీసుకోవాలి అంటే కావలసినటువంటి ధృవపత్రాలు ఏంటి, ఈ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి అన్న పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఇప్పటి వరకు Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని Antharnetra ఛానల్ను ఆదరించండి. ఇక్కడ డిసడ్వాంటేజ్ పీపుల్, వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, వీరికి సంబంధించినటువంటి ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినా కానీ ఆ సమాచారాన్ని వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ సీనియర్ సిటిజన్ కార్డును రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు ప్రభుత్వాలు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డును ఎవరికి ఇస్తారు, ఎంత వయసు ఉన్నవారికి ఇస్తారు అంటే ఇక్కడ పురుషులకైతే మాత్రము అరవై సంవత్సరాలు దాటిన వారికి ఈ సీనియర్ సిటిజన్ కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. మహిళలకు అయితే మాత్రము యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన వారికి ఈ కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ కార్డును ఎవరు జారీ చేస్తారు అంటే ప్రతి జిల్లాలో కూడా ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయం అనేది ఉంటుంది. ఆ కార్యాలయానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఈ సీనియర్ సిటిజన్ కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఎక్కడికి వెళ్ళాలి ఈ కార్డును తీసుకోవాలి అంటే ప్రతి జిల్లాలో కూడా మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ కార్యాలయం అనేది ఉంటుంది. ఈ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఈ కార్డులను జారీ చేయడానికి ఒక సెక్షన్ అనేది ఉంటుంది. ఆ సెక్షన్లో మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు ఈ కార్డును జారీ చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్డును పొందాలి అంటే కావలసినటువంటి ధృవీకరణ పత్రాలు ఏంటి అంటే ఈ కార్డును మాన్యువల్ పద్ధతిలో మీకు జారీ చేయడం అనేది జరుగుతుంది. మాన్యువల్ పద్ధతిలో జారీ చేస్తారు కాబట్టి ఈ సీనియర్ సిటిజన్ కార్డుకు సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ను మీరు తీసుకోవలసి ఉంటుంది. దానిపైన మీ యొక్క ఫోటోను అతికించవలసి ఉంటుంది. ఇక వయస్సుకు సంబంధించినటువంటి ధృవీకరణ పత్రము తప్పకుండా ఉండాలి. ఆధార్ కార్డు కానివ్వండి, ఓటర్ ఓటర్ ఐడి కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, లేదా చదువుకున్నటువంటి వారైతే ఎస్ఎస్సి మెమో కానివ్వండి, ఈ విధంగా వయసును ధృవీకరించే ఏదైనా ఒక డాక్యుమెంట్ను మీరు జత చేయవలసి ఉంటుంది. ఈ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది కూడా మీకు తెలియజేస్తాను. ఈ కార్డు తీసుకున్నట్టయితే ఈ కార్డు ఉన్నటువంటి వారు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేసినా కానీ ఆర్టీసీలో వీరికి ఇరవై ఐదు శాతం రాయితీ అనేది ఉంటుంది. ఇరవై ఐదు శాతం రాయితీ అంటే ఉదాహరణకు హైదరాబాద్కు మీరు వెళ్ళాలి అంటే ఒక వంద రూపాయల ఛార్జీ ఉందనుకోండి, దాంట్లో మీకు ఇరవై ఐదు రూపాయల మినహాయింపు ఉంటుంది. మీకు డెబ్బై ఐదు రూపాయల ఛార్జే చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆర్టీసీలో ఇరవై ఐదు శాతం రాయితీని ప్రభుత్వాలు కల్పించడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆయుష్మాన్ భారత్ పథకంలో ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నటువంటి వారికి ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్య సౌకర్యాన్ని కూడా వారు కల్పించడం అనేది జరుగుతుంది. ఈ కార్డు ఉన్నట్టయితే మీరు ఏ బ్యాంకులోనైనా వ్యక్తిగత రుణాన్ని తీసుకున్నట్టయితే ఆ వ్యక్తిగత రుణానికి వడ్డీలో రాయితీ అనేది మీకు కల్పించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్లో రాయితీ అనేది కల్పించడం అనేది జరుగుతుంది. ఎల్ఐసికి సంబంధించినటువంటి ప్రీమియంలో కూడా రాయితీని కల్పించడం అనేది జరుగుతుంది. ఈ కార్డు ఉన్నట్టయితే జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకంలో భాగంగా మీరు పెన్షన్ను కూడా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ ఈ విధమైనటువంటి ఉపయోగాలు ఈ కార్డు వల్ల కలుగుతాయి. కాబట్టి ఇక్కడ అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు మరియు యాభై ఎనిమిది సంవత్సరాలు నిండినటువంటి వృద్ధాప్య మహిళలు తప్పకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేస్తున్నటువంటి సీనియర్ సిటిజన్ కార్డును తీసుకోండి. ధన్యవాదాలు.